స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తు శక్తి నా మీద అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయ పడుదును. స్నేహితులారా, మన మన జీవితాలలో బలహీనతలను, కష్టములను, సమస్యలను, నిరు నిరుత్సాహాన్ని, డిస్కరేజ్మెంట్స్ని ఇవన్నిటిని కూడా మనము నెగిటివ్గా చూసేటటువంటి అలవాటు మనకు ఉండింది. ఈ సమస్యలైనా, కష్టములైనా, అవరోధములైన, అపజయములైన మన జీవితంలో మనల్ని పతనం చేయడానికి, బాధ పెట్టడానికి, మన జీవితాలలో ఉన్న సంతోష ఆనందములను, అవకాశములను దూరపరచడానికి ఇవి సంభవిస్తూ ఉన్నవి అని వాటిని బట్టి కృంగిపోయే వారంగా, వాటిని బట్టి నిరాశ నిస్పృహలకి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. అపోస్తుడైన పౌలు గారు వారి యొక్క సాక్ష్యాన్ని ఈ లేఖనంలో యందు మనము గమనించినప్పుడు స్నేహితులారా, వారి జీవితంలో కూడా ఎన్నో అవరోధములను, కష్టములను, కన్నీళ్లను, బలహీనతలను, వ్యతిరేకతలను, చెరసాలను, అవమానములను, నిందలను భరించినటువంటి వాడుగా ఉండినాడు. ప్రత్యేకించి వారి యొక్క శరీర బలహీనత కొరకు, అయ్యో నాలో ఉన్న ఈ బలహీనతను దూరపరచండి అని ప్రభువును వేడుకున్నటువంటి భక్తుడిగా వారు ఉండినారు.
అయితే నా నుండి ఆ బలహీనత లేదా నన్ను కలవరపరిచేది, కష్టపెట్టేది, నాకు అవరోధంగా, సమస్యగా నేను ఎంచినటువంటి సమస్యను, బలహీనతను అది దూరము అయింది అని పౌలు గారు సాక్ష్యం ఇవ్వట్లేదు. కానీ ఆ బలహీనతలో దేవుని కృప నాకు తోడుగా నిలిచింది అని వారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. పౌలు జీవితానికి సంబంధించి అనేకులు వారు మరి ప్రభుల వారు దర్శనమైనటువంటి సందర్భంలో వెలుగును చూచినటువంటి వాడుగా ఉండినాడు. ఆ వెలుగును చూసినప్పుడు వారి కన్నులకి చాలా కష్టం కలిగిందని కొంతమంది, వారు మూర్ఛ వ్యాధితో ఉండినటువంటి వారని కొంతమంది, వారు చాలా చిన్న సైజులో ఉండినటువంటి వారు కొంత అని కొంతమంది, ఈ రీతిగా పౌలు జీవితంలో కూడా బలహీనతలు ఉన్నవని, పౌలు జీవితంలో కూడా కన్నీళ్ళు భారములు ఉండినవని తెలియజేస్తూ ఉన్న సందర్భంలో ఈ బలహీనతను, ఈ కన్నీటిని కలిగి ఉండడము నేను నిరాశ నిస్పృహగా లోను కావడం లేదు. ఈ సమస్య నన్ను బాధ పెడుతుందని, ఈ సమస్య నన్ను బలహీనపరుస్తుందని, ఈ సమస్య నా జీవితంలో ఆటంకంగా ఉందని నేను భావించడం లేదు. నేను ఈ సమస్యలోనే, ఈ బంధకాలలోనే సంతోషించేటటువంటి వాడనుగా ఉన్నాను అని పౌలు గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఇక్కడ సమస్యలో బలహీనతలో సంతోషించడం ఏంటండి అని మనకు ఒక అనుమానం కలుగుతూ ఉండవచ్చు. కానీ పౌలు గారికి ఉన్నటువంటి గొప్ప విశ్వాసం ఏమిటంటే, ఆ బలహీనత యందు నేను క్రీస్తు శక్తిని అనుభవిస్తూ ఉన్నాను. సరే, నాకు వ్యక్తిగతంగా అది బలహీనతగా, సమస్యగా తో తోచుచున్నది. నన్ను చూచేటటువంటి వారు కూడా ఈ సమస్య, ఈ బలహీనత ఇతనిలో ఉంది అని అనుకుంటూ ఉన్నారేమో. కానీ ఈ సమస్య నాలో ఉండడం వలన, ఈ బలహీనత నాలో ఉండడం వలన క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉన్నది. క్రీస్తు శక్తి నా మీదకి రావడానికి కారణం నా బలహీనతనే. క్రీస్తు శక్తి నన్ను బలపరచడానికి కారణం నా బలహీనతనే. క్రీస్తు శక్తి నన్ను నడిపించడానికి కారణం నా బలహీనతనే. ఒక రకంగా నాలో బలహీనత లేకపోతే, నాలో సమస్య లేకపోతే, నాలో కన్నీళ్ళు లేకపోతే, నాలో ఒంటరితనం లేకపోతే, లేదా నాలో ఈ కొరత, ఈ లేమి, ఈ ఒంటరితనం లేకపోతే క్రీస్తు శక్తిని నేను అనుభవించేటటువంటి వాడను కానేమో. కాబట్టి నా బలహీనత అనేది, నా సమస్య అనేది, నా కన్నీరు అనేది నాకు మేలు చేసింది. ఏ రీతిగా మేలు చేసిందనంటే ఇది కలిగి ఉండడం వలన క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉన్నది అని వారు సాక్ష్యమిస్తూ ఉన్నారు. ఈరోజు దేవుని స్వరాన్ని ఆలకించుచు ఉన్న స్నేహితులారా, మన మన జీవితాలలో సమస్య ఉండినప్పుడు, భారం ఉండినప్పుడు, కొదువ ఉండినప్పుడు, ఒంటరితనం ఉండినప్పుడు, సమస్య బంధకాలు ఉండినప్పుడు మనం కృంగిపోతూ ఉన్నామేమో, విసిగి వేసారుతూ ఉన్నామేమో, చాలా విషయాలలో ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నామేమో. పౌలు గారి లాగా మహాభక్తుడు కదండి వారు. వారు సెలవిస్తూ ఉన్న మాట, నా బలహీనత నా క్రీస్తు శక్తిని నా మీద నిలిచి ఉండేలా చేసిందని. మీ మీ బలహీనతల యందు కూడా ప్రభు శక్తి మీతో ఉన్నది అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మా మొరలను ఆలకించువాడవు, మా బలహీనతలను తొలగించువాడవు, కష్టములు శ్రమల యందు మమ్మను ఆదరించి మీ ఉన్నతమైనటువంటి దయా కనికరములను కుమ్మరించేటటువంటి వాడవు. నిజమే అయ్యా, మేము బలహీనతలో ఉండగా మీ శక్తిని మాకు అనుగ్రహించి మమ్మను బలపరచగలిగినటువంటి దేవుడవు. ఈ సమయాన మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. మా బలహీనతల విషయమై మీ ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, అవి మమ్ము కృంగదీసేవి అని కాదు, అవి మమ్మల్ని పడగొట్టేవి అని కాదు. మీ శక్తిని మా జీవితంలో ఈ బలహీనతల యందు మేము అనుభవిస్తామని మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు వారి వారి జీవితాలలో ఎటువంటి బలహీనతలు కలవరములు ఉండినా మీ శక్తిని వారి జీవితాలలో అనుగ్రహించి వారిని బలపరచవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. కృపగల తండ్రి, ఈ దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించుమని, బర్త్డేస్ కానీ వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ గొప్ప కృపను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్.